హలో అండి, అందరికి నమస్తే. నేను మీ Venkataramana kitchen. ఈరోజైతే నా చేతిలో తాజా తాజా కాకరకాయలు ఉన్నాయి చూసారా. నాకు తెలిసిన వాళ్ళు అయితే ఇచ్చారు. వీటితోనైతే నేను ఇగురు చేయబోతున్నాను. చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఆ ఇగురు చేసుకుని తింటుంటే ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించింది. దీని ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఫస్ట్ అయితే కాకరకాయలు వేడి వరకు తీసుకున్నాను, మీడియం సైజు. 2 ఎల్లిపాయ గడ్డలు, 2 పెద్ద ఎల్లిపాయలు, 3 పచ్చిమిర్చి, 4 టమాటా తీసుకున్నాను. కానీ 4 వేయలేదు, 3 వేసాను. మీరు కూడా అలాగే వేసుకోండి. ఇదైతే కోడిగుడ్లాగుంది టమాటా, చాలా బాగుంది. ఇదైతే సన్నగా కట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే టమాటాలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని, పచ్చిమిర్చి కూడా నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. మీ ఇష్టంగా సన్నగా కట్ చేసుకోవచ్చు. ఒక కప్పు ఈ విధంగా ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. కాకరకాయలు సన్నగా ఈ విధంగా కట్ చేసుకొని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న తర్వాత గల్లుప్పేసి ఒక 10 నిమిషాల పాటు ఉంచి ఈ విధంగా చేత్తోనే మిర్చి చేసుకోవాలి. కొంచెం వాటర్ పోసి మళ్ళీ ఈ విధంగా మిర్చి చేసుకున్న తర్వాత గట్టిగా పిండుకోవాలి, ఆ నీరంతా పోయేటట్టు. అప్పుడు అందులో ఉన్న చేదంతా కొంచెం పోయిద్ది అనమాట. ఈ విధంగా పిండుకొని ఒక ప్లేట్లో అయితే తీసుకుందాము. చూసారుగా, ఈ విధంగా ఒక ప్లేట్లో తీసుకున్నాం కదా. పొయ్యి మీద ఫ్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ ఎగస్ట్రానే పట్టిద్ది. 4-5 చెంచాలు వేసాను. ఆవాలు జీలకర్ర వేసి ఎండుమిర్చి వేసి ఫస్ట్ కాకరకాయ ముక్కలు వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కలర్ చేంజ్ వచ్చిన తర్వాత ఈ విధంగా వచ్చింది కదా కలర్ చేంజ్. ఉల్లిపాయల పైన పట్టు తీసి కచ్చా బచ్చ దంచుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఈ కాకరకాయ ఇగురికంటే కొంచెం వెల్లిపాయలు ఎగస్ట్రానే పడతాయి. ఈ విధంగా అది మొత్తం కలిసింది. కొంచెం ఫ్రై అయిపోయినాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కరివేపాకు వేసి ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు పచ్చిమిర్చి వేసి మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక అర చెంచా పసుపు వేసి, 3 చెంచాలు కారం వేసి, 1 చెంచా సాల్ట్ వేసి మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా కొంచెం ఆర్కాన్ బెల్లం వేసాను. మీరు బెల్లం ఇష్టం లేకపోతే కిక్ చేసుకోవచ్చు, వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇందులో అయితే వాటర్ అస్సలు పోయకూడదు. ఆయిల్కి ఈ టమాటా ముక్కలకే ఇగురు మగ్గిపోవాలన్నమాట. అందుకే లో ఫ్లేమ్లో పెట్టి సన్నగా మగ్గించుకోవాలి. చూసారా, ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ విధంగా మగ్గించుకోవాలి.
ఫైనల్గా అయితే ఒక చెంచా ధనియాల పౌడర్ వేయాలి. ఇక ఫైనల్గా అయితే ఉడికిపోయింది. మీకు కానీ ఈ కూర నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక ఫైనల్గా అయితే అయిపోయింది. అన్నం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. రాగ సంగట్లోనైనా, జొన్న సంగట్లోనైనా, చపాతీల్లోనైనా చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీకే తెలిసిద్ది. ఒక్కసారి ఈ విధంగా చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించింది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఈ కాకరకాయ ఇగురు. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Bye bye.